Hi అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో అప్పటికప్పుడు చేసుకునేటటువంటి మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుందండి. ముందుగా ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ మామిడికాయని అయితే తీసుకుంటున్నాను. పచ్చి మామిడికాయని నీట్గా వాష్ చేసుకొని తురుము పట్టేసుకోవాలండి. నేను ఒక్క మామిడికాయ మాత్రమే తీసుకున్నాను. ఈ మామిడికాయ అనేది బాగా పులుపు ఎక్కువగా ఉంది, అందువల్ల నేను ఒక్కటి మాత్రమే తీసుకున్నాను. మీరు ఎన్ని అయినా తీసుకోవచ్చు. తీసుకునే దాన్ని బట్టి ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా తురుము పట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. అలాగే కొంచెం తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 3 ఎండుమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చిటపటలాడేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం తురుముకున్నటువంటి మామిడికాయను కూడా వేసేసేయాలి. మామిడికాయ తురుము వేసేసుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలండి. ఈ మామిడికాయ పులుపు ఎక్కువ ఉంది కాబట్టి 1.5 స్పూన్ పడుతుంది. పులుపు కొంచెం తక్కువ ఉన్న మామిడికాయ అయితే ఇంకొంచెం తక్కువే పడుతుందండి. మీరు పులుపుని బట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి, సరిపోతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసేయాలి. మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఈ మామిడికాయ అనేది ఉడకాల్సిన అవసరం లేదండి. ఉడికితే మామిడికాయ పచ్చడి టేస్ట్ అనేది అస్సలు బాగోదండి. ఇలానే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.